మన దేశంలో స్వాములకు కొదవలేదు. హైటెక్ స్వాముల నుంచి లోటెక్ స్వాముల దాకా ఉన్నారు. అందరూ విజ్ఞానవేత్తలే. అందరూ ఆధ్యాత్మిక సాధనలో పరిపూర్ణత సాధించిన వారే. కొందరు హిమాలయాల్లోనే ఉంటూ సాధనను కొనసాగిస్తుంటే, మరికొందరు మనుషుల మధ్య ఉంటూ వారిని ఇహలోక సమస్యల నుంచి బయటపడేసే మార్గం చూపుతున్నారు. ఎవరికి నచ్చిన రీతిలో వారు ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నారు. అలాంటి కోవలకు చెందిన బాబానే స్వామి శివానంద బాబా.
ఈ స్వామి పేరు స్వామి శివానంద బాబా. ఈయన వయసు 129 ఏళ్లు ఉంటాయంటున్నారు. గత వందేళ్ల నుంచి ఈయన ప్రతి కుంభమేళాకు కూడా తప్పకుండా హాజరవుతున్నాడట. ఈయన ఎప్పుడూ సాధన దిశగా అడుగులు వేశాడు. ఈయన పుట్టుకలోని విశేషాలేంటి, కుటుంబ నేపథ్యమేంటి, అసలు ఎలా ఈ రంగం వైపు వచ్చాడు అనేది తెలుసుకుంటే అబ్బురపడిపోతారు. ఈయన కుటుంబ నేపథ్యం చాలా పేదరికం నుండి వచ్చిందట. అయితే యోగా, ధ్యాన ప్రక్రియల మీద ఉన్న అకుంఠితమైన దీక్షతో ఈయన సాధన ప్రారంభం చేశాడు. అందులోని మహత్తు గురించి లక్షలాది మందికి తెలియజేస్తున్నాడు. సాధన చేస్తే ఎవరు ఎంతకాలమైనా బతకొచ్చని నిరూపిస్తున్నాడు. జీవిత చక్రం సాఫీగా సాగాలంటే క్రమశిక్షణ అనేది ఎంతో అవసరమని, ఆ కారణంగా వయసు ఎంత పెరిగినా వ్యక్తిగత పనులైనా సామాజిక పనులైనా అవలీలగా పూర్తి చేయవచ్చని ఈయన ఆచరించి చూపుతున్నాడు. ఈయన జననం, ఎదిగి వచ్చిన నేపథ్యం ఎంతో ఆసక్తికరంగా ఉంది. ప్రస్తుతం వారణాసిలో ఉంటున్న శివానంద బాబా 1896 ఆగస్టు 8న పుట్టాడట. భారత స్వాతంత్ర సంగ్రామం, ఎందరో జాతీయ పోరాట యోధుల ఘటనల గురించి ఈయనకు బాగా తెలుసన్నమాట. ఈయన చిన్నతనంలో ఎక్కువ మంది కుటుంబ సభ్యులు ఉండేవారు. వారంతా పేదరికంలో మగ్గిపోయారు. తినడానికి ఏ పదార్థమూ దొరికేది కాదట. అందుకే ఈయన తల్లిదండ్రులు 4 ఏళ్ల వయసులోనే ఓంకారానంద గోస్వామికి అప్పగించేశారట. అక్కడికి వెళ్ళాక ఈయన జీవితమే మారిపోయింది. అయితే 2 ఏళ్ల తర్వాత ఓసారి పేరెంట్స్ను చూద్దామని వచ్చాడంట శివానంద బాబా. ఈయన ఇంటికి వెళ్లి వెళ్లడంతోనే సోదరి చనిపోయింది. మరో వారం రోజులలోపే తల్లిదండ్రులు కూడా ఒకేసారి చనిపోయారు. ఈ ఘటన శివానంద బాబా జీవితాన్నే మలుపు తిప్పిందట. తల్లిదండ్రుల అంత్యక్రియలను ఒకే చితిపై పూర్తి చేశారట. ఇలా తన గురువైన ఓంకారానంద గోస్వామినే ఈయనకు తల్లి తండ్రి అయ్యాడు. ఆయన చేతుల మీదుగానే పెరిగాడు. ఈయన ఓంకారానంద స్వామి చెంతకు వెళ్లేదాకా పాలమొహం చూసి ఎరుగడట. ఏదైనా పండు తిందామన్నా కొనుక్కునే స్తోమత ఉండేది కాదు. కడుపు నింపుకోవడానికి బ్రెడ్ తీసుకునే శక్తి కూడా ఉండేది కాదు. ఆ పేదరికమే ఈయన లైఫ్ స్టైల్ను తీవ్రంగా ప్రభావం చేసిందంటారు ఈయన శిష్యులు. ఎప్పుడూ ఆయన కడుపు నింపుకొని ఎరుగడట. అదే ఆయన ఆరోగ్యానికి బాగా సహకరించిందని గుర్తు చేసుకుంటాడు శివానంద బాబా. తెల్లవారుజామున 3 గంటలకు నిద్రలేవడం, యోగా సాధన చేయడం, రాత్రి 9 లోపే నిద్రపోవడం ఈయనకు నిత్యకృత్యం. పగటిపూట ఏనాడు నిద్రపోయి ఎరుగడట ఈ బాబా. నూనె లేకుండా, ఉప్పు లేకుండా ఉడికించిన ఆహారం మాత్రమే తీసుకుంటాడట. పాలుగాని పాల పదార్థాలుగాని ఏనాడు దరిచేరనివ్వలేదు.
ఇక తాను నేర్చుకున్న యోగాను అందరికీ ఉచితంగా నేర్పించే క్రమంలో ఈయన ఏనాడు ఎవరి దగ్గర డొనేషన్లు తీసుకోలేదట. తన దగ్గరకు యోగా కోసం వచ్చే శిష్యులకు అన్నీ ఉచితంగానే నేర్పిస్తూ జీవితం పట్ల సరైన దృక్పథాన్ని కలిగిస్తున్నాడు. యోగాలో ఈయన చేస్తున్న సేవలకు గాను పద్మశ్రీ అవార్డు అందుకున్నాడు. అయితే ఆ అవార్డు కోసం ఈయన దరఖాస్తు చేసుకోలేదు. అయినా అవార్డుకు ఎలా ఎంపికయ్యానని ఆశ్చర్యపోయాడట. అయితే అసలైన సేవా తత్పరులు దరఖాస్తు చేసుకోరని ప్రధాని మోడీకి తెలుసని, అలాంటి వారిని ఎలా గుర్తించాలో మోడీకి బాగా తెలుసని ఈ బాబా శిష్యులు చెబుతుండడం విశేషం. ఈ బాబా కొన్ని ఇహలోక మహిమలు కూడా చేయడం మరో విశేషం. ఒకసారి విపరీతమైన ఆకలితో వచ్చిన భక్తుడికి ఈ స్వామి మట్టి పాత్రలో కొద్దిగా పాయసం ఇచ్చాడట. అయితే ఆ భక్తుడు తానున్న ఆకలితో ఆ పాయసం తనకు సరిపోదని ఇంకా కావాలని అడిగాడట. ఎందుకంత తొందర, నీవు అది తినేసేయ్ అని నిదానంగా చెప్పాడట స్వామి. అయితే విచిత్రంగా ఆ భక్తుడు పాయసం తింటున్నా కొద్దీ ఆ పాత్రలో పాయసం ఎంతకీ అయిపోవడం లేదట. కడుపు నిండేదాకా ఆరగించినా ఇంకా మిగిలి ఉండడంతో ఇంక తన వల్ల కాదని గురువు మహిమ అర్థం చేసుకుని ఆయన కాళ్ల మీద పడిపోయాడట ఆ శిష్యుడు. ఈ బాబా చండీగఢ్లో ఉన్నప్పుడు ఆరంతస్తుల బిల్డింగ్లో ఉండేవాడట. లిఫ్ట్ బంద్ అయిన రోజుల్లో ఎన్నిసార్లైనా ఆరంతస్తులను అవలీలగా ఎక్కడం దిగడం చేసేవాడట ఈ బాబా. ఆయన ఎన్నిసార్లు ఎక్కినా దిగినా ఏనాడు కొద్దిగైనా అలసట కనిపించేది కాదని ఆయన భక్తులు గుర్తు చేసుకుంటున్నారు. నేటి యువతరం ఓపిగ్గా ఆరోగ్యంగా పనిచేయాలంటే ఉదయాన్నే లేచి కనీసం 30 నిమిషాలైనా ప్రతిరోజు యోగ సాధన చేయాలని చెబుతాడు ఈ బాబా. ప్రతిరోజు నడవడం అనేది కనీస ఆరోగ్య సూత్రంగా ప్రచారం చేస్తున్నాడు. మొత్తానికి కుంభమేళాలో ఈ బాబా అనేక మంది యూత్ను తన యోగా సాధన ద్వారా ఆకర్షిస్తున్నాడు.